బీర్బల్ కథ. న్యాయమైన తీర్పు. అక్బర్ చక్రవర్తి ఒకనాడు సభను ఉద్దేశించి, మన న్యాయ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నది కదా అని అడిగాడు. బ్రహ్మాండంగా పనిచేస్తున్నది షెహన్షా. మన న్యాయమూర్తులు న్యాయశాస్త్రాన్ని క్షుణ్ణంగా అభ్యసించిన వారు, నిజాయితీపరులు, పక్షపాతం లేనివారు, వ్యాజ్యాలను అప్పటికప్పుడే పరిష్కరించాలనే శ్రద్ధ కలవారు అన్నాడు సభలోని వాడు. మన చట్టాలు న్యాయమైనవి, చట్టం ముందు అందరూ సమానులు అన్నాడు మరొక సభ్యుడు. తక్కిన వారు కూడా అదే అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. ఒక్క బీర్బల్ మాత్రం మౌనంగా ఊరుకున్నాడు. దానిని గమనించిన అక్బర్, బీర్బల్, నా పాలనలో న్యాయ వ్యవస్థ సంతృప్తికరంగా లేదని నువ్వు భావిస్తున్నావా అని ప్రశ్నించాడు కనుబొమ్మలు ముడిచి. అలా భావించేటంతటి వాణ్ణి కాదు గాని కేవలం మంచి చట్టాలు న్యాయమూర్తులు ఉన్నంత మాత్రాన న్యాయ వ్యవస్థ సజావుగా సాగుతుందని చెప్పలేము కదా ప్రభు అన్నాడు బీర్బల్ వినయంగా. అంతలో ఒక భటుడు సభలోకి వచ్చి చక్రవర్తికి వంగి నమస్కరించి, ఒక వృద్ధుడు ఒక యువకుడు న్యాయం కోరి తమ దర్శనం కోసం వచ్చారు ప్రభు అన్నాడు. అలాగా, సభకు తీసుకురా అని ఆజ్ఞాపించాడు చక్రవర్తి. తిరిగి వెళ్ళిన భటుడు కొంతసేపటికి ఒక వృద్ధుణ్ణి ఒక యువకుణ్ణి వెంట పెట్టుకుని వచ్చాడు. నెరిసిన గడ్డంతో ముడతలు పడ్డ చర్మంతో ఉన్న ఆ వృద్ధుడి కళ్ళు మాత్రం జ్ఞానంతో మెరుస్తున్నాయి. యువకుడు ఎంతో ఆత్మవిశ్వాసంతో కనిపించాడు. ఇద్దరూ వంగి చక్రవర్తికి సలాం చేశారు. ఎవరు మీరు, ఏ పని మీద వచ్చారు అని అడిగాడు చక్రవర్తి. షెహన్షా, నా పేరు అబ్దుల్ రెహమాన్. యువకులకు చట్టం బోధించటం నా వృత్తి. అందుకు వారు చెల్లించే డబ్బుతో జీవయాత్ర సాగిస్తున్నాను అని ఆగాడు వృద్ధుడు. మరి ఇప్పుడు నీకు వచ్చిన కష్టం ఏమిటి అని అడిగాడు చక్రవర్తి. నేను ప్రమోద్ బిహారీ అనే ఈ యువకుడికి చట్టం బోధించాను. ఇతడు వచ్చి చట్టం బోధించమని అడిగినప్పుడు నాకు చెల్లించవలసిన డబ్బు గురించి చెప్పాను. నెలకు 3 మొహరీలు పుచ్చుకుంటాను. ఒక సంవత్సరం పాటు విద్యాబోధన కొనసాగుతుంది. ఇతడు నిరుపేద అని పైకం చెల్లించలేనని చెప్పాడు. నేను ఇతడిపై జాలిపడి మొదట నేను విద్య నేర్పుతానని, విద్య ముగించి మొదటి వ్యాజ్యంలో గెలుపొందాక నాకు చేరవలసిన 36 మొహరీలు చెల్లించవచ్చని చెప్పాను. అందుకితడు అంగీకరించాడు. చట్టం బోధించాను. చాలా తెలివైనవాడు గనుక చట్టంలోని సూక్ష్మ అంశాలన్నిటినీ సులభంగా గ్రహించగలిగాడు. ఇతన్ని చూసి నేనెంతో గర్వపడ్డాను.
మంచి న్యాయవాది కాగలడని సంబరపడ్డాను. విద్య పూర్తి చేసి మొదటి వ్యాజ్యం గెలుపొందిన వెంటనే నాకు చెల్లించవలసిన మొత్తాన్ని చెల్లించగలడని ఆశపడ్డాను అని ఆగాడు వృద్ధుడు. ఇప్పుడు చెల్లించడానికి నిరాకరిస్తున్నాడు అంతే కదా అని అడిగాడు చక్రవర్తి. లేదు ప్రభు, చెల్లించటానికి నిరాకరించటం లేదు. మొదటి వ్యాజ్యాన్ని గెలిచినప్పుడు చెల్లిస్తానని చెబుతున్నాడు. అది ఎన్నటికీ జరగదేమో అన్నది నా భయం అన్నాడు వృద్ధుడు. ఎందుకు అని అడిగాడు చక్రవర్తి ఆతృతగా. ఇప్పుడు న్యాయవాద వృత్తిని చేపట్టనంటున్నాడు. ఇతడు వాదిస్తే తప్ప వ్యాజ్యంలో గెలుపొందలేడు. గెలుపొందితే తప్ప నాకు రావలసిన మొత్తం రాదు అన్నాడు వృద్ధుడు విచారంగా. చక్రవర్తి యువకుడి కేసి తిరిగి, ఆయన నీకు చట్టం బోధించాడా అని అడిగాడు. చట్టం నేర్చుకున్నన్నాళ్ళు నువ్వు డబ్బు చెల్లించలేదు, అవునా? అవును ప్రభు. ఇప్పుడు తొలి వ్యాజ్యంలో గెలుపొంది చెప్పిన మొత్తాన్ని ఆయనకు చెల్లించవచ్చు కదా? నిజమే, చెల్లించవచ్చు. అయితే న్యాయవాద వృత్తిని చేపట్టే ఉద్దేశం నాకు లేదు ప్రభు. ఎందుకని? ఇటీవల సంపన్నుడైన మా పెద్ద తండ్రి మరణించాడు. ఆయనకు బోలెడు పొలాలు, పళ్ల తోటలు ఉన్నాయి. ఆయనకు సంతానం లేదు కనుక ఆయన ఆస్తి మొత్తం నాకు సంక్రమించింది. ఇప్పుడు నేను ధనవంతుణ్ణి. న్యాయవాద వృత్తి చేపట్టవలసిన అవసరం నాకు లేదు. త్వరలో నేను మా పెదనాన్న ఇంటికి వెళ్లాలని అనుకుంటున్నాను అన్నాడు యువకుడు. నువ్వు తొలి వ్యాజ్యంలో గెలుపొందితే గాని చట్టం నేర్పిన గురువుకు చెల్లించవలసిన పైకం చెల్లించవన్నమాట. అది మేము ఏర్పరచుకున్న ఒప్పందం ప్రభు అన్నాడు యువకుడు. అది నిజమా అంటూ చక్రవర్తి వృద్ధుడికేసి తిరిగాడు. అవును షెహన్షా అన్నాడు వృద్ధుడు నెమ్మదిగా. మరి ఆ యువకుడి మీద మేమెలా చర్య తీసుకోగలం, నీకెలా సాయపడగలం అన్నాడు చక్రవర్తి ఏం చేయడానికి తోచని అయోమయంతో. షెహన్షా అన్నాడు యువకుడు. ఏమిటి అన్నట్టు చూశాడు చక్రవర్తి. నేను న్యాయవాద వృత్తిని చేపట్టి తొలి వ్యాజ్యాన్ని గెలుపొందిన మరుక్షణమే మా గురువుగారికి చెల్లించవలసిన సొమ్మును తప్పక చెల్లిస్తాను. ఆయన మంచివారు, చట్టం బోధించటంలో నిపుణులు. ఆయన కారణంగానే నాకు ఈ మాత్రం చట్ట పరిజ్ఞానం కలిగింది. చట్టం ఎలా పనిచేస్తుందో నాకు బాగా తెలుసు అన్నాడు యువకుడు. చక్రవర్తికి వృద్ధుడి పట్ల సానుభూతి కలిగింది. అయితే వృద్ధుడికి కావలసినది సానుభూతి కాదు, నేర్పిన విద్యకు ప్రతిఫలంగా రావలసిన డబ్బు. దాన్ని ఆ యువకుడి నుంచి వసూలు చేసే మార్గం చక్రవర్తికి అంతుబట్టలేదు. ఆయన సభలోని వారికేసి చూశాడు. పెద్ద ఆయన వేచి ఉండక తప్పదు. యువకుడు తొలి వ్యాజ్యాన్ని గెలుపొందినప్పుడే ఆయనకు చెందవలసిన పైకం ముట్ట చెప్పగలడు అన్నాడు సభికుల్లో అందరికన్నా వృద్ధుడు.
అదే న్యాయసమ్మతం అన్నారు తక్కిన వారంతా. యువకుడు చెప్పటం నిజమే. అతడు తన తొలి వ్యాజ్యం గెలుపొందేంత వరకు చెల్లించవలసిన అవసరం లేదు అన్నాడు బీర్బల్ యువకుడికేసి నవ్వుతూ చూస్తూ. యువకుడు చిన్నగా నవ్వాడు. తనకు చెందవలసిన డబ్బు తప్పక ముడుతుందన్న నమ్మకంతో వచ్చిన వృద్ధుడికి ఆశాభంగమే ఎదురయ్యింది. నీకు డబ్బు ముట్టాలి నిజమే, అయినా నువ్వు చేసుకున్న ఒప్పందం ప్రకారం యువకుడు తొలి వ్యాజ్యం గెలుపొందే వరకు ఆగక తప్పదు అన్నాడు చక్రవర్తి. ఆ మాట విని వృద్ధుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోయాడు. తను చేయగలిగిందేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. యువకుడు వృద్ధుడికేసి హేళనగా చూసి చక్రవర్తికేసి తిరిగి, కృతజ్ఞతలు ప్రభు, న్యాయం నా పక్షంలో ఉందని, ప్రభువులు తప్పక న్యాయమైన తీర్పునివ్వగలరని నాకు ముందే తెలుసు అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ చక్రవర్తికి వంగి నమస్కరించి సభ నుంచి వెలుపలికి నడవసాగారు. ఒక్క నిమిషం అన్న బీర్బల్ కంఠస్వరం విని యువకుడు తిరిగి చూశాడు. వృద్ధుడు అలాగే నిలబడ్డాడు. నీ మొదటి వ్యాజ్యం గెలుపొందగానే గురువుగారికి చెల్లించవలసిన మొత్తాన్ని చెల్లిస్తానని మాట ఇచ్చావు కదా అన్నాడు బీర్బల్. అవును, తప్పక ఆ మాట నిలుపుకుంటాను అని బదులిచ్చాడు యువకుడు. బావుంది. ఇప్పుడే నువ్వు రాజసభలో నీ వ్యాజ్యం గెలుపొందావు, తొలి వ్యాజ్యం గెలుపొందావు కాబట్టి అంటూ అర్ధంతరంగా ఆగాడు బీర్బల్. ఆ మాటకు ఉలిక్కిపడ్డ యువకుడు గురువుకు అనుకున్న మొత్తం చెల్లించక తప్పదని గ్రహించాడు. వృద్ధుడు బీర్బల్కు చక్రవర్తికి న్యాయమైన తీర్పునిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పాడు. అద్భుతంగా చెప్పావు బీర్బల్ అంటూ సింహాసనంపై నుంచి లేచిన అక్బర్ చక్రవర్తి బీర్బల్ను ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. కథ సమాప్తం. నిధి అన్వేషణ. చంద్రయ్య జట్కా బండి తోలుకుని జీవించేవాడు. ఒకరోజు చీకటి పడి అతని ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా దారి పక్క నిలబడి ఉన్న ఒక మనిషి ఊరికి 6 మైళ్ళ దూరంలో ఉన్న ఒక సత్రం వద్దకు బండి కట్టమని అడిగాడు. తెల్లవారే లోపుగా తిరిగి రావచ్చునని చెప్పిన మీదట చంద్రయ్య సరేనన్నాడు. ఆ మనిషి తనతో పాటు వాసన కట్టిన బిందెను, 2 పలుగులను, పారలను బండిలో పెట్టుకున్నాడు. ఆ మనిషి పాడుబడిన సత్రంలో ఏదో నిధి తవ్వబోతున్నట్టు చంద్రయ్య ఊహించాడు. బండి సత్రం చేరేసరికి చాలా పొద్దుపోయింది. బండిలో ఎక్కిన మనిషి బిందె దించేటప్పుడు అది కింద పడి పెద్ద చప్పుడయ్యింది. అందులో నుంచి చిల్ల పెంకులు కొన్ని బయటకు వచ్చి ఉన్నాయి. ఈ రాత్రివేళ ఈ చిల్ల పెంకుల బిందెను ఇక్కడికెందుకు తెచ్చారు అని చంద్రయ్య ఆ పెద్ద మనిషిని అడిగాడు. అంతా చెబుతాను, నాకు నీ సహాయం కావాలి అంటూ ఆ పెద్ద మనిషి అలా చెప్పాడు.
అతని పేరు వరహాలు. అతని తాత సముద్ర వర్తకం చేసి చాలా సంపాదించినవాడు. ఆయన ఒకసారి బోలెడు డబ్బుతో తిరిగి వస్తూ అర్ధరాత్రి అయ్యేసరికి ఈ సత్రంలోనే బస చేశాడు. ఆ రాత్రే ఆ సత్రం మీద బందిపోటు దొంగలు పడ్డారు. వాళ్ళు అడ్డం వచ్చిన వారిని అందరినీ చంపి దొరికినదంతా దోచుకుని వెళ్ళిపోయారు. చనిపోయిన వారిలో వరహాలు తాత కూడా ఉన్నాడు. వరహాలు తండ్రి మళ్ళీ చిల్లర వ్యాపారంతో ప్రారంభించి ఎలాగో వరహాలను పెంచి పెద్దవాణ్ణి చేసి చనిపోయాడు. తండ్రి పోయే నాటికి వరహాలకు ఇల్లు తప్ప ఏమీ మిగల్లేదు. ఆ ఇల్లు అమ్మేద్దామని వరహాలు అటక మీద పాత సామాన్లు తీస్తుంటే అతని తాత తాలూకు పుస్తకం ఒకటి కనిపించింది. ఆ పుస్తకం కాగితాలు తిప్పుతుంటే ఒక చోట అతని తాత ఇలా రాసినట్టు కనిపించింది. సత్రాన్ని బందిపోటు చుట్టుముట్టారు. నా దగ్గర ఉన్న డబ్బంతా పెట్టెతో సహా కొత్తగా మొక్కల కోసం తవ్విన బోదెలో పూడ్చిపెట్టాను. ఈ మాట చెప్పి వరహాలు చంద్రయ్యతో, సత్రం వెనక ఉన్న చెట్ల కింద ఆ నిధి కోసం మనం తవ్వాలి. నువ్వు నాకు సహాయపడినందుకు నీకు నిధిలో మూడో వంతు ఇస్తాను అన్నాడు. చంద్రయ్య అందుకు సంతోషంగా ఒప్పుకుంటూ, అయితే ఈ చిల్ల పెంకుల బిందె దేనికి అని అడిగాడు. ఉన్నట్టుండి మనం బిందె వెంట పెట్టుకు వస్తే అందరికీ అనుమానం కలుగుతుంది. రోజు ఇది మన వెంటే ఉంటే ఎవ్వరూ పట్టించుకోరు. పెట్టెలో డబ్బు ఇందులో పెట్టుకుపోవచ్చు. ఈలోగా ఎవరైనా అనుమానపడి బిందెను తనిఖీ చేస్తే ఇందులో చిల్ల పెంకులు తప్పేమీ ఉండవు అన్నాడు వరహాలు. చంద్రయ్య గుర్రాన్ని విప్పి ఒక చెట్టుకు కట్టేశాడు. తర్వాత వాళ్ళిద్దరూ చెరొక పలుగు పారా తీసుకుని సత్రం వెనక పక్కకు పోయి చెట్ల పాదులన్నిటి వద్ద చెరొక వైపు నుంచి తవ్వి చూడటానికి ఉపక్రమించారు. తెల్లవారు వస్తున్నదనగా వాళ్ళు విరమించి మర్నాడు రాత్రి మళ్లీ రావటానికి తీర్మానించుకున్నారు. ఆ రాత్రి వారి ప్రయాసకు ఫలితం లేకపోయింది. గోతులు మళ్లీ పూడ్చి పలుగులు పారలు ఒక పొదలో దాచి ఇద్దరు బండి ఎక్కారు. చంద్రయ్య వరహాలును అతని ఇంటి వద్ద దించి తన ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడ ఉన్నావు అని చంద్రయ్యను అతని భార్య కామాక్షి నిలదీసి అడిగింది. చంద్రయ్య భార్యకు జరిగినదంతా చెప్పి, మళ్ళీ ఎక్కడ అనుకో, నేను మళ్ళీ సాయంత్రం వెళ్ళి మరికొన్ని చెట్ల దగ్గర తవ్వుతాను. నిధి మన అదృష్టం కొద్దీ నేను తవ్వే పక్క ఉంటే దాన్ని మనమే ఉంచేసుకోవచ్చు అన్నాడు. అన్యాయం, మనకు అన్యాయపు సొమ్ము వద్దు అన్నది కామాక్షి. కాని చంద్రయ్య భార్య మాట వినిపించుకోకుండా సాయంత్రం వేళ పాడుబడిన సత్రం చేరి కొన్ని చెట్ల మొదళ్ల దగ్గర తవ్వి ఏమీ దొరక్క ఆ గోతులను మళ్లీ పూడ్చి ఇంటికి చేరాడు. ఆ రాత్రి మళ్లీ వరహాలు చంద్రయ్య సత్రం వెనక తవ్వారు. ఇలా 2 వారాల పాటు ఇద్దరూ శ్రమపడ్డారు. అయితే చంద్రయ్య నిద్రాహారాలు సరిగా లేక పగలు రాత్రి కూడా శ్రమపడి ఠేలా అయిపోయాడు. మర్నాడు ఉదయానికి అతనికి జ్వరం కూడా తగిలింది. ఈ రాత్రికి నేను బండి కట్టలేను అని చంద్రయ్య పొరుగింటి పుల్లయ్య ద్వారా ఆ సాయంత్రం వరహాలకు కబురు పంపాడు.
పుల్లయ్య తిరిగి వచ్చి వరహాలు ఇల్లు ఖాళీ చేసి పట్నం వెళ్ళాడని చంద్రయ్యకు తెలిపాడు. చంద్రయ్య తల తిరిగిపోయింది. వరహాలు సకుటుంబంగా పట్నం వెళ్ళాడంటే అతనికి నిధి దొరికిందన్నమాట. కిందటి రాత్రి వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు బిందెలో చిల్ల పెంకులకు బదులు ధనం ఉన్నదన్నమాట. తనను వరహాలు ఎంత మోసం చేశాడు. తాను వరహాలను మోసం చేయజూసిన సంగతి ఆ క్షణంలో చంద్రయ్యకు గుర్తు రాలేదు. వరహాలు ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకుంటానని కేకలు పెడుతూ అంత జ్వరంతోనూ చంద్రయ్య వరహాలు ఇంటికి పడుతూ లేస్తూ బయలుదేరాడు. వరహాలు ఇల్లు తాళం పెట్టి ఉన్నది. పక్క ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్న ముసలివాణ్ణి అడిగితే, పిచ్చి బాగా ముదిరిపోయింది, వైద్యానికి పట్నం తీసుకుపోయారు అన్నాడు. చంద్రయ్య నిర్ఘాంతపోయి వరహాలకు పిచ్చా అని అడిగాడు. కాదా మరి, తాత నిధి దాచాడని ఇల్లంతా తవ్వేశాడు. ఈ పిచ్చితో వ్యాపారం కూడా మానేశాడు. చివరకు ఒక బిందె దొరికిందిలే, అందులో చిల్ల పెంకులు తప్ప ఏమీ లేవు. రాను రాను పిచ్చి మరీ ముదిరింది. అతని భార్య అతన్ని పట్నం తీసుకుపోయింది అన్నాడా ముసలివాడు. చంద్రయ్యకంతా అర్థమయ్యింది. ఆ పిచ్చివాణ్ణి నమ్మి తాను కూడా గోతిలో పడ్డాడు. ఆ వరహాలు పిచ్చే తనకు అంటింది. డబ్బు ఎంతటి వాణ్ణైనా పిచ్చివాణ్ణి చేస్తుంది. చంద్రయ్య మనస్సు తేలికపడి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి బయలుదేరాడు. అంతదాకా స్తంభం చాటున ఉన్న కామాక్షి యువతలకు వచ్చి, క్షమించు తాత, నీ చేత అబద్ధం చెప్పించాను అన్నది. అవును, వరహాలకు నిధి దొరికి అప్పులు తీర్చి పట్నం వెళ్ళిపోయాడు కదా, అతనికి పిచ్చి అని ఎందుకు చెప్పమన్నావు అన్నాడు తాత. కామాక్షి తాతకు జరిగినదంతా చెప్పి, అలా చెప్పకపోతే నా మొగుడికి నిజంగా పిచ్చి పట్టుకునేది. ఈ నిధి గొడవ వచ్చిన దాకా తాను సంపాదించే దానితో మేం సుఖంగానూ శాంతంగానూ బతుకుతున్నాం. అటువంటి వాడికి నిధి దాహం పుడితే మాకు సుఖం ఉంటుందా అని చెప్పి మరో దారిన వేగంగా ఇంటికి బయలుదేరింది. కథ సమాప్తం. బేతాళ కథ. పితృవాక్య పాలన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఉన్నతమైన ఆదర్శం కోసమే నువ్వు ఇలా శ్రమ పడుతూ ఉండవచ్చు, కానీ ఆదర్శాలను నిలబెట్టుకునే దక్షత కూడా ఉండాలి. లేని పక్షంలో పితృవాక్య పాలన చేయలేకపోయిన శేఖరుడిలాగే నాశనమైపోతావు. శ్రమ తెలియకుండా ఉండటానికి నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు.
శేఖరుడనేవాడు విదేహ రాజ్యంలో ఒక ఉన్నతోద్యోగి కొడుకు. అతని తండ్రి పేరు వైశాఖుడు. వైశాఖుడికి లాగే విదేహరాజుకు కూడా ఒక్కడే కొడుకు. అతని పేరు విజయుడు. విజయుడు శేఖరుడు ఆ బాల్య స్నేహితులు. ఒకే గురువు వద్ద విద్యలు నేర్చి ఒకే తండ్రి పిల్లలులాగా పెరిగారు. విజయుడు రాజు కాబోయేవాడైనప్పటికీ శేఖరుణ్ణి తనతో సమంగా చూసుకునేవాడు. శేఖరుడి తండ్రి వైశాఖుడు మరణశయ్య మీద ఉండి తన కొడుకును రహస్యంగా పిలిచి, నాయనా, నువ్వు నీ తండ్రి రుణం తీర్చుకోవాలంటే నాది ఒక్క కోరిక తీర్చాలి. తీర్చుతానని మాట ఇయ్యగలవా అని అడిగాడు. తప్పక తీర్చుతాను. పితృవాక్య పరిపాలన చెయ్యనివాడు కొడుకే కాదు. మీ కోరిక చెప్పండి అన్నాడు శేఖరుడు. విదేహ రాజవంశాన్ని నిర్మూలించు అన్నాడు వైశాఖుడు. శేఖరుడు ఈ మాట విని నిర్ఘాంతపోయాడు. తన తండ్రి అలాంటి కోరిక కలిగి ఉండటం స్వామి ద్రోహము, రాజద్రోహమును. తన చేతి మీదుగా తాను తన మిత్రుణ్ణి విజయుణ్ణి చంపటం మిత్రద్రోహం. అదేమిటి నాన్న, అలాంటి కోరికకు కారణం ఏదో ఉండాలి కదా అన్నాడు శేఖరుడు. విదేహరాజు నాకు యజమాని అయితే కావచ్చు గాని నన్ను నిండు కొలువులో ఒకసారి అవమానించాడు. అవకాశం దొరికినప్పుడల్లా నా పైన కఠిన చర్యలు తీసుకున్నాడు. ఈ రాజవంశం అంతమైతేనే గాని నా ఆత్మకు శాంతి ఉండదు. మాట తప్పని వాడివైతే నా ఆఖరు కోరిక తీర్చు. తీర్చుతానని నువ్వు ప్రమాణం చేస్తేనే గాని నేను నిశ్చింతగా చావను అన్నాడు వైశాఖుడు. తండ్రి చివరి కోరిక తీరుస్తానని శేఖరుడు ప్రమాణం చేశాడు. వైశాఖుడు తృప్తిగా చిరునవ్వు నవ్వి ప్రాణాలు వదిలాడు. తండ్రి పోగానే శేఖరుడికి రాజు కొలువులో తండ్రి ఉద్యోగం దొరికింది. అదే సమయంలో విదేహరాజు తన కొడుకైన విజయుడికి రాజ్యభారం అప్పగించాడు. అప్పుడు శేఖరుడు తన కింద నౌకరైనప్పటికీ విజయుడు అతన్ని మిత్రుడుగానే చూస్తూ వేటకు వెళ్ళినా వ్యాహ్యాళికి వెళ్ళినా శేఖరుణ్ణి తన వెంట తీసుకుపోతూనే ఉన్నాడు. దివాణం దాటితే వాళ్ళు యజమాని నౌకర్లాగా కాక ఆప్త మిత్రులల్లేనే ఉంటున్నారు. ఈ విషయంలో విజయుడు మారకపోయినా శేఖరుడు క్రమంగా మారాడు. తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి తాను రాజవంశాన్ని నిర్మూలించాలి. అందుకు విజయుణ్ణి చంపితే చాలు. రాజుకు వేరే సంతానం లేదు, కలిగే అవకాశం కూడా లేదు. అందుచేత విజయుణ్ణి చంపటానికి శేఖరుడు తన మనసును సిద్ధపరుచుకుంటూ వచ్చాడు. ఒకసారి విజయుడు వేటకు బయలుదేరుతూ శేఖరుణ్ణి తన కూడా తీసుకువెళ్ళాడు. అడవిలో ఒక సమయంలో స్నేహితులిద్దరూ భటులకు దూరమయ్యారు. శేఖరుడు కత్తితో విజయుణ్ణి వెన్నులో పొడవబోతూ ఉండగా భటులు అటుగా వచ్చారు. శేఖరుడి ప్రయత్నం కొనసాగలేదు. మరోసారి స్నేహితులిద్దరూ నగరం వెలుపల కొండ మీదికి వ్యాహ్యాళికి వెళ్ళారు. అది చాలా అందమైన ప్రదేశం.
కొండ అవతల ఒక చక్కని లోయ ఉన్నది. లోయ వైపు కొండ నిటారుగా ఉండటం చేత లోయలోకి దిగటానికి లేదు కాని కొండ అంచున నిలబడి లోయ అంతా కలయ చూసి ఆనందించవచ్చు. స్నేహితులిద్దరూ ఆ కొండ అంచున చాలాసార్లు నిలబడి లోయను చూసి ఆనందించారు. ఈసారి విజయుణ్ణి శేఖరుడు ఆ కొండ అంచుకు తీసుకుపోయాడు. అక్కడి నుంచి విజయుణ్ణి లోయలోకి తోసేస్తే శవం కూడా గుర్తుపట్టడానికి ఉండదు. లోయను చూడటంలో విజయుడు నిమగ్నుడై ఉన్నాడనుకుని శేఖరుడు అతన్ని లోయలోకి తోయపోయాడు. విజయుడు వెనక్కి చూసి, ఇది చాలా ప్రమాదమైన చోటు, కిందికి పోదాం పద అన్నాడు శేఖరుడితో. కిందికి దిగిన స్నేహితులు ఒక రాతి బండ మీద కూర్చున్నారు. విజయుడు శేఖరుడితో, నిన్న రాత్రి నాకు ఒక చెడ్డ కల వచ్చింది అన్నాడు. ఏమిటా చెడ్డ కల అని శేఖరుడు అడిగాడు. నువ్వు నన్ను కత్తితో పొడిచావట. నేను ప్రాణం విడుస్తూ నీ పేరే ఉచ్చరిస్తూ నీ కళ్లల్లోకి చూశానట. మన వంటి గాఢ స్నేహితుల మధ్య ఇలాంటి సంఘటన ఊహించటానికి వీలు లేదు కదా అన్నాడు విజయుడు. శేఖరుడికి నోట మాట రాలేదు. అతని ముఖం రక్తహీనం కావటం గమనించి, నువ్వు నన్ను కొంతకాలంగా చంపటానికి చూస్తున్నావు, నా వల్ల నీకేం ద్రోహం జరిగింది, దాపరికం లేకుండా చెప్పు అన్నాడు విజయుడు. గత్యంతరం లేక శేఖరుడు తాను తన తండ్రికి ఆఖరు క్షణంలో ఇచ్చిన మాట గురించి విజయుడికి చెప్పాడు. అంతా విని విజయుడు, నువ్వు శ్రీరాముడిలాగా పితృవాక్య పాలన చేయ నిర్ణయించుకోవటం మెచ్చతగిందే. నన్ను నీ కత్తితో సంహరించి నీ తండ్రి రుణం తీర్చుకో అన్నాడు. అన్నాడే చాలునన్నట్టు శేఖరుడు కత్తి దూశాడు. కాని అదే క్షణంలో విజయుడు కూడా తన కత్తి దూసి అతన్ని ఎదుర్కొన్నాడు. శేఖరుడు విస్తుపోయాడు. విజయుడు మందహాసం చేసి, మరేం లేదు శేఖరా, నువ్వు నన్ను ఇలా చంపేస్తే నీకు హత్య చేసిన పాపము నాకు నరకము కలుగుతాయి. ఇద్దరం వీరోచితంగా పోరాడి చచ్చిపోతే వీరస్వర్గం లభిస్తుంది అన్నాడు. ఇద్దరు కత్తి యుద్ధం చేశారు. విజయుడి ధాటికి శేఖరుడు తట్టుకోలేకపోయాడు. అతని చేతి కత్తి ఎగిరిపోయింది. అతన్ని ఒక్క తోపుతో కింద పడేసి విజయుడు, పితృవాక్య పాలన చేయలేకపోయావు గాని వీరస్వర్గం అలంకరించు అంటూ ఒక్క వేటుతో శేఖరుడి తల నరికేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విజయుడు తన ఆప్తమిత్రుణ్ణి చంపటం అన్యాయం కాదా? శేఖరుడు మామూలు హంతకుడు కాడు. అతను ఒక ఆదర్శం కొరకు విజయుణ్ణి చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి కారాగృహంలో పెట్టవచ్చు, దేశం నుంచి వెళ్ళగొట్టవచ్చు.
విజయుడు అతన్ని ఎందుకు చంపాడు? శేఖరుడు తనను చంపబోయాడన్న కసితోనా, లేక అతని పట్ల తనకు నిజమైన స్నేహభావం లేకనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పితృవాక్య పాలన కోసమైన శేఖరుడు తలపెట్టినది విజయుడి హత్య. కానీ విజయుడు ద్వంద్వ యుద్ధంలో శేఖరుడు తనను చంపే అవకాశం ఇచ్చాడు. విజయుణ్ణి యుద్ధంలో చంపే శక్తి శేఖరుడికి లేకపోయింది. పితృవాక్య పరిపాలన అన్నది ఒక్కటే మనిషికి మహత్తరమైన ఆశయం కాదు. కృతజ్ఞత, రాజభక్తి, స్నేహధర్మము లాంటి అనేక గొప్ప ఆశయాలు మనిషికి ఉన్నాయి. మనిషికి గల ఆశయాల మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు హీనమైన ఆశయాన్ని విడిచిపెట్టి ఉన్నతమైన ఆశయాన్ని మనిషి చేపట్టాలి. శేఖరుడి విషయంలో పితృవాక్య పాలన చాలా హీనమైన, క్షుద్రమైన ఆశయం. శేఖరుడి తండ్రి క్షుద్రుడు, రాజు ఉదారుడు గనుకనే అతను ఎన్నో తప్పులు చేసినా కొలువులో నుంచి తొలగించలేదు. అయినా రాజు అతన్ని నిండు సభలో అవమానించాడంటేనూ, అనేకసార్లు కఠిన చర్యలు తీసుకున్నాడంటేనూ శేఖరుడి తండ్రి తన పని నిర్వర్తించటంలో అసమర్థుడై ఉండాలి. శేఖరుడు కూడా క్షుద్రుడిలాగే ప్రవర్తించాడనాలి. తన తండ్రి తన తుది కోరికకు కారణాలు చెప్పినప్పుడు తండ్రి కోరిక నెరవేర్చనవసరం లేదని నిర్ణయించుకుని ఆ మాట తండ్రికి చెప్పి ఉండవచ్చు. అతను అలా చేయలేదు. విజయుడు తన కల చెప్పినప్పుడు శేఖరుడు తన తప్పు తెలుసుకుని విజయుడి కాళ్ల మీద పడి ఉండవచ్చు. అలాగూ చేయలేదు. విజయుడు తనను చంపమన్నప్పుడు శేఖరుడు కత్తి దూయటం కన్నా పరమ నీచమైన పని ఇంకొకటి ఉండదు. అలాంటి వాడి మరణం గురించి విచారించనవసరం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.